శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డికి మూడు నమూనాకి బటన్ నొక్కి, అలాగే ఒకటో నమూనా మీద తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తికి ఫ్యాన్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా వెదల చెరువు పంచాయతీ ప్రజలను కోరిన సర్పంచ్ ఎల్ శోభగిరిరెడ్డి, ఎంపీ గురుమూర్తి వెదల చెరువు పంచాయతీకి సబ్వే మార్గం తీసుకురావడం ఇరవై ఒక్క లక్షల రూపాయలతో సీసీ రోడ్డు మంజూరు చేయించారు. బియ్యపు మధుసూదన్ రెడ్డి బీసీ కాలనీలో సీసీ రోడ్డు, తాగునీటి సమస్యలు లేకుండా బోరు, మోటార్, పైప్ లైన్ మంజూరు చేయించి వేయించడం జరిగిందని హర్షం వ్యక్తం చేసిన వెదల చెరువు సర్పంచ్ ఎల్ శోభగిరిరెడ్డి అనంతరం ప్రసంగిస్తూ.
రేణిగుంట మండలం వెదల చెరువు గ్రామం వెదల చెరువు గ్రామ ప్రజల తరఫున బి మధుసూదన్ రెడ్డి గారికి నమూనా మూడో నెంబర్ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి, అదేవిధంగా మన ఎంపీ గురుమూర్తి గారికి ఒకటో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా వెదల చెరువు గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాను. వెదల చెరువు గ్రామానికి బి మధుసూదన్ రెడ్డి అయితేమి, ఎంపీ గురుమూర్తి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. అందువల్ల వాళ్ళని అఖండ మెజార్టీతో మనం గెలిపించుకోవాలి బాధ్యత మన అందరి మీద ఉంది. మన ఊరిలో వెదల చెరువు గ్రామంకే ఎంపీ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చేశారు. ఎంపీ గారు చేసింది ఏంటంటే నేషనల్ హైవేలో మనకు సబ్వే ఈ వచ్చేట్టుగా ఏర్పాటు చేసింది. ఎమ్మెల్యే గారి కృషి, ఎంపీ గారి కృషి ఇద్దరు కలిసి చేసిన దానివల్ల మనకు అసలు రెండు కిలోమీటర్లకు ఒక ఇది ఇవ్వమని చెప్తే కూడా పట్టుబట్టి చేసినందుకు వాళ్ళకి మనం కృతజ్ఞత తెలియజేస్తున్నాం వాళ్ళిద్దరికీ, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. అదేవిధంగా మన ఊర్లో ఇరవై ఒక్క లక్షలతో సిమెంట్ రోడ్డుకి ఎంపీ గారు గ్రాంట్ నుంచి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేసుకుందుకు టెండర్ దశకు వచ్చింది. అది ఎలక్షన్ అయిపోతేనే ప్రారంభమవుతుంది. ఈ కోడ్ వల్ల సిమెంట్ రోడ్డు ప్రారంభం కాలేదు. మన ఎదల చెరువు గ్రామ ప్రజలు ఇవన్నీ గుర్తించి మళ్ళా అదే కాకుండా ఎమ్మెల్యే గారు నూట ఇరవై రెండు పట్టాలు మనకు పేదలకు ఇచ్చినాడు. మనం అడగంగానే పాకాలు కాదు, మాకు వెదల చెరువులోనే కావాలంటే సరే తీసుకోండి అని చెప్పి వెదల చెరువులోని ఆనగుంట గ్రామంలో ఇచ్చినాడు నూట ఇరవై రెండు పట్టాలు. కాబట్టి మనం అందరం వెదల చెరువు గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎంపీ గారిని గురుమూర్తి గారిని మరియు ఎం ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన క్రమ సంఖ్య బి మధుసూదన్ రెడ్డిది మూడు, ఎంపీ గురుమూర్తిది ఒకటో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అవ్వాలా, పేద ప్రజలకందరికీ నవరత్నాలు two point zero two point O అనే మేనిఫెస్టో పథకాలన్నీ ప్రజలకు చేరువవ్వాలని, మళ్ళా ఈ పథకాలన్నీ చేరువవ్వాలంటే పేద ప్రజలకు మళ్ళీ జగనే ముఖ్యమంత్రి కావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఈ ఈసారి మరలా గెలిచి మంత్రి అవ్వాలని కోరుకుంటున్నాను. అదే మరి మన ఎంపీ గురుమూర్తి గారు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం మళ్ళా ఎంపీగా అయితే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతారు. అందువల్ల అందరూ కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఎదలచెరువు గ్రామ ప్రజలను కోరుచున్నాను. జై జగన్, జై జగన్, జై మధుసూదన్ రెడ్డి.